అందుచేత నాయనలారా, మీరు ఎల్లప్పుడూ భగవంతుణ్ణే ఆశ్రయించండి. ఈ దృశ్య ప్రపంచమంతా అశాశ్వతమైనదని తెలుసుకొని దేనిపైనను ప్రగాఢమైన సంగమును పెరగనివ్వకండి. బ్రహ్మజ్ఞానమును పొందడానికి సాధన చెయ్యండి. భగవంతునకు శరణాగతులు కండి. ఈ విధంగా చెయ్యడానికి కొన్ని సూత్రాలు పాటించాలి. అవి ఏమిటంటే, భగవానుని యందు ప్రేమ భక్తి కలిగి ఉండడం, భగవంతుని విషయమై ఆసక్తి జ్ఞానాన్ని పెంచుకొనడం, కోరికలు లేకుండా ఉండడం, సుఖ దుఃఖాలయందు సహనము సమానత్వము కలిగి ఉండడం, జీవుల పట్ల సానుభూతిని చూపడం, భగవంతుని కథలు గుణగణాలు లీలా వైభవాలు వినడం, కీర్తించడం, అంతటా అన్ని పరిస్థితులలోనూ సమబుద్ధిని కలిగి ఉండడం, అహంకార మమకారాలను తొలగించుకొనడం, ఇంద్రియాలను జయించడం, అంతటా పరమేశ్వరునే చూడడం. ఈ విధంగా సాధన చేస్తే మనస్సు నుండి కర్మవాసనలు తొలగి జీవుని కారణదేహం వెంటబడకుండా విడిచిపెట్టేస్తుంది. ఇదే ముక్తి. భగవంతుని యందు అచంచల భక్తి కలిగియున్న వాని సూక్ష్మదేహము ఆ జీవుని వెంట పడదు. ఈ రహస్యాన్ని తల్లిదండ్రులు బిడ్డలకు, గురువులు శిష్యులకు, రాజులు ప్రజలకు తెలియచెప్పాలి. జనన మరణ సంసారపు సంకెళ్ల నుండి విడిపించే ఆత్మవిద్యను శిష్యులకు నేర్పని గురువు గురువు కాడు. బంధువులకు నేర్పని వాడు బంధువు కాడు. బిడ్డలకు నేర్పని తండ్రి తండ్రి కాడు, తల్లి తల్లి కాదు, భార్యకు నేర్పని భర్త భర్త కాడు. అజ్ఞానముచే దేహ పోషణమే పరమావధి అనుకుని కర్మలలోనే మునిగి నీచ జన్మలకు దిగజారున్న వారిని వారించి సరి అయిన మార్గము చూపని వారు, తెలియక మృత్యువు ముఖంలో పడనున్న వారిని రక్షింపని వారు ద్రోహులు అనబడతారు. కుమారులారా, నేను సత్వగుణము నిండి ఉన్నవాడను. నా బిడ్డలైన మీరంతా కూడా సత్వగుణ ప్రధానులే. అట్టివారికి ప్రవృత్తి అంటే కర్మాసక్తి మార్గాలు నచ్చవు. భగవద్భక్తే రుచిస్తుంది. ఈ ప్రపంచంలో కదలని మొక్కల కంటే కదిలే జీవరాశులు గొప్పవని, వాటికంటే జంతువులు గొప్పవని, జంతువుల కంటే మనుష్యులు గొప్ప అని, వారికంటే గంధర్వులు సిద్ధులు గొప్పవారని, వారికంటే ఇంద్రాది దేవతలు, వారికంటే బ్రహ్మారుద్రుడు, వారికంటే వాసుదేవుడు గొప్పవారని అంటారు. ద్విజులలో బ్రహ్మజ్ఞాన సంపన్నులు గొప్పవారు. బ్రాహ్మణులకు అర్పింపబడిన వాటిని భగవంతుడే స్వీకరిస్తాడు. భగవద్భక్తులైన భాగవతుల యందు భక్తి కలిగి ఉండాలి. ఈ విశ్వమందున్న స్థావర జంగమ భూతాలన్నీ అంటే ప్రాణులన్నీ ఆ భగవానుని శరీరమే అని గ్రహించి ప్రవర్తించడం భగవానుణ్ణి ఆరాధించడమే అవుతుంది. భగవదారాధన ఒక్కటే మోక్ష సాధనమని తెలుసుకోండి. సర్వభూతాలయందు భగవానుని భావించడం, ఎల్లప్పుడూ భగవానుని గురించే ప్రసంగిస్తూ ఉండడం, అంతటా భగవానుని శరీరాన్ని చూస్తూ ఉండడం ముక్తి సాధనం. నాయనలారా, సద్బ్రాహ్మణులను గౌరవించి ఆదరించడం, ప్రజలను ప్రేమతోనూ ధర్మయుతంగానూ పరిపాలించడం, మీ అన్న అయిన భరతుణ్ణి నన్ను గౌరవించినట్లే భక్తి శ్రద్ధలతో సేవించడం మీ అందరి యొక్క ధర్మమని తెలియచేస్తున్నాను అని చెప్పి వృషభదేవుడు తన ఉపదేశం ముగించాడు. ఆ మహాత్ముడు భరతునకు పట్టముగట్టి సన్యసించి సర్వము త్యజించి ఊరు విడిచి దేనియందు ఆపేక్ష లేనివాడై చింపిరి జుట్టుతోనూ జడుని వలె పిచ్చివాని వలె దిగంబరుడై పోయిపోయి దారిలో ఎవరు ఎన్ని మాటలు అనినా రాళ్ళు రువ్వినా ఏమీ చలించకుండా తన సుందర మనోహర విగ్రహం ధూళి ధూసరితమై ధూళి ధూసరితమై మట్టి పట్టేసినా పట్టించుకోకుండా శరీర స్పృహయే లేనివాడై తనలో తానే ఆనందిస్తూ తన హృదయంలోనే దేవుణ్ణి సందర్శించుకునేవాడు. అనేక సిద్ధులు అతనిని ఆశ్రయించినా అతడు వాటిని స్వీకరించలేదు. దివ్య తేజస్సుతో భగవత్ స్వరూపముతో ప్రకాశిస్తూ ఉండేవాడు. ఆ దేహత్యాగ సమయం ఆసన్నమైనట్లు తెలుసుకొని కుటక పర్వతారణ్యంలో ప్రవేశించి అక్కడ చెలరేగుతున్న కారు చిచ్చులకు ఆహుతి అయిపోయి విష్ణు సాయుధ్యం పొందాడు. వృషభుడు కర్మ సంబంధం లేని మోక్ష ధర్మాన్ని బోధించాడు. అన్ని లోకాలకు, సమస్త దేవతలకు, బ్రాహ్మణులకు గురువైనాడు భగవానుడైన వృషభుడు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.